హలో అండి, నేను మీ Ashwini. Welcome to my channel. ఇది నా యూట్యూబ్లో ఫస్ట్ వీడియో అండి. మీరందరి సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి. మా ఆయనకి ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి.
నేనైతే కేజీ చికెన్ని తీసుకుంటున్నానండి. మంచిగా వాష్ చేసుకున్నాక ఒక పెద్ద గిన్నెని తీసుకొని చికెన్ మొత్తాన్ని అందులో వేసుకున్నాక ముక్క మునిగేటట్లు వాటర్ పోసుకోండి. దీనిలోకి కొద్దిగా పసుపు, పసుపు యాంటీబయాటిక్ కదండి, వేసుకుంటే మంచిది. కొద్దిగా సాల్ట్ సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకుందామండి. ఈలోపు చికెన్ ఫ్రైకి సంబంధించిన కట్ చేసుకొని పెట్టేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకుందామండి. ఒక ఐదారు అయితే సరిపోతాయి. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక చిన్న టమోటా తీసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నాకైతే ఇష్టమండి అలాగా ఫ్రైలో వేసుకుంటే. తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టేసుకుందామండి. అవి కూడా కొంచెం నిలువుగా కట్ చేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని పెట్టేసుకుందాం. అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు చికెన్ బాయిల్ అయిపోతుంది. ఇలా ముక్క ఇలా ఉడికితే సరిపోతుందండి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. హీట్ అయ్యాక ఒక దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్ ఒకటి, రెండు యాలుక్కాయలు. ఇవేనండి చికెన్ ఫ్రైకి చాలా టేస్ట్ని ఇస్తాయి. అలాగే కొద్దిగా ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచేసుకుందామండి. కచ్చాపచ్చాగా అయితే సరిపోతుంది. దానిలోకి యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకుందాం. అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసేసుకుందామండి. ఒకసారి మొత్తంగా కలిపేసుకుందాం. అందులోకి నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. ఒకసారి మొత్తంగా అన్నిటినీ కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అయ్యాక ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి. బాయిల్ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. వేసుకున్నాక మొత్తంగా కలుపుకుందామండి, ఈవెన్గా కలిసేటట్లు. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అయ్యాక తీసుకున్నాక ఇంకొకసారి కలుపుకుందామండి. కింద మాడకుండా ఉంటుందండి. రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాం. మేము కారం చాలా తక్కువగా తింటామండి, మీకు కావాలనుకుంటే వేసుకోండి. గరం మసాలా, కొద్దిగా పసుపు, ధనియాల పౌడర్, కొద్దిగా సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తంగా మొత్తంగా ఫుల్గా కలిపేసుకున్నాక లిడ్ పెట్టుకొని గసగసాలు జీడిపప్పు నానబెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసేసుకుందాం. ఈ పేస్ట్ చాలా టేస్ట్ని ఇస్తుందండి, చాలా చాలా బాగుంటుంది ఈ చికెన్ ఫ్రైకి అయితే. మొత్తం కలిపేసుకున్నాక లాస్ట్లో కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈసారి మొత్తం కలిపేసుకున్నాక కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. స్టార్టింగ్లో వేయకూడదండి ఎప్పుడైనా చికెన్ ఫ్రైకి కరివేపాకు, లాస్ట్లోనే వేయాలి, అప్పుడే చాలా బాగుంటుంది. స్మెల్ అనేది చికెన్కి బాగా పడుతుందండి. ఈలోపు ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసుకుందామండి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకుందాం, ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందండి. ఆల్రెడీ చికెన్ బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా. చికెన్ రెడీ అండి. ఇంక సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రై నచ్చితే కామెంట్ చేయండి.